హాయ్ అండి. ఈరోజు ఒక కథ, నిజ జీవితంలో జరిగిన ఒక వ్యక్తి కథ తెలుసుకుందామా? చిన్నతనంలో అందరికీ దూరమైన ఒక వ్యక్తి ఒక గుడి మెట్ల మీద కూర్చొని అక్కడే పడుకుంటూ అక్కడే ఉంటూ రామ రామ అంటూ పదే పదే స్మరిస్తూ ఉండేవాడు. దీంతో ఆయనకు ఒక గురువు తారక మంత్రం ఉపదేశం చేయడం జరుగుతుంది. ఆ తరువాత ఆ తారక మంత్రం జపం వేల సార్లు లక్షల సార్లు జపం చేస్తూ ఉండడం వల్ల అతడు గొప్ప ఉపాసకుడు అయిపోతాడు. ఒక వయసు వచ్చేసరికి తారక మంత్ర జపం ప్రభావం కారణంగా ఆయన తేజస్సుతో వెలిగిపోతూ ఉంటాడు. ఒకసారి ఒక వ్యక్తి అక్కడ గుడి వద్దకు వచ్చి అతన్ని చూసి, ఆయనలో తేజస్సు చూసి, నాయనా నువ్వు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు నన్ను రాంబోలా అని అంటారు, నాకు ఎవరూ లేరు, నేను ఇక్కడే ఉంటూ తారక మంత్ర ఉపదేశం ఉపాసన చేసుకుంటూ ఉంటాను అని చెప్తాడు. ఆ మాటలు వినగానే ఆ వ్యక్తి రాంబోలాతో, బాబు నాకు ఒక కూతురు ఉంది, తను ఎంతో గుణవంతురాలు, తను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని అంటాడు. రాంబోలాకు వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత నుంచి రాంబోలా వ్యవహారం పూర్తిగా మారిపోతుంది. చిన్నతనం నుండి ఎవరి ప్రేమకు నోచుకొని రాంబోలాకు భార్య దొరికేసరికి ఆవిడే ఆయన ప్రపంచం అయిపోతుంది. తారక మంత్ర సాధన, జపం అన్నీ ఆగిపోతాయి. ఎప్పుడు భార్య చుట్టూ తిరగడమే ఆయన పని అయిపోతుంది. ఇవన్నీ భార్యకు కాస్త ఇబ్బంది అనిపిస్తాయి. కానీ కొత్తగా పెళ్ళైంది కదా అందుకనేమో అనుకుంటుంది. కానీ కాలం గడిచినా రాంబోలాలో ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. పైగా ఆయన ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాలి అంటే అస్సలు ఒప్పుకునేవాడు కాదు. అమ్మో నిన్ను వదిలి నేను ఉండలేను అని రాంబోలా చెప్పేవాడు. ఒకరోజు రాంబోలా భార్య తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్తానని చెప్తుంది. సాయంత్రం లోపు తిరిగి వచ్చేయాలి సుమా అని చెప్పి రాంబోలా చెప్తాడు. సరే అని చెప్పి తన తల్లి తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్తుంది. ఆయన సాయంత్రం తిరుగు ప్రయాణం అవుదాం అనుకుండగా జోరు వాన కురుస్తుంది. ఈ జోరు వానలో వెళ్ళటం ఎలా కుదురుతుందిలే అనుకుని ఆమె అక్కడే తల్లిదండ్రుల ఇంటి వద్ద ఆగిపోతుంది. కానీ భార్య రాకపోవడంతో రాంబోలా చాలా సతమతం అవుతాడు. ఆయన భార్య లేకుండా ఉండలేక ఆ వానల్లో తన భార్య దగ్గరకు బయలుదేరుతాడు. జోరు వానలో రాళ్ళు రప్పలు దాటుకుంటూ తన అత్తారింటికి చేరుకుంటాడు. కానీ ఆ చీకట్లో అత్తారింటి తలుపు కొట్టడానికి కొంచెం సంకోచిస్తారు. భార్యను వదిలి ఉండలేకపోయాడు అని అందరూ తనను అవమానించి మాట్లాడతారేమో అని అనుకుని ఆగిపోతాడు. అప్పుడు ఇంటి వెనుకకు వెళ్తాడు. అక్కడ మేడపైన తన భార్య గది ఉంటుంది కదా, ఆ గదిలోనే తన భార్య ఉంటుంది కదా అని రాంబోలకు తెలిసి ఆశ్చర్యంగా మేడపైకి వెళ్ళడానికి అన్నట్టు అక్కడ ఒక తాడు వేలాడుతూ కనిపిస్తుంది. రాంబోలా వెంటనే ఆ తాడు పట్టుకుని పైకి ఎక్కి భార్యను చేరుకుంటాడు. భర్తని చూడగానే రాంబోలా భార్య సంతోషిస్తుంది, చాలా ఆనందపడుతుంది. ఎలా వచ్చారండి అని అడుగుతుంది. నేను వస్తానని తెలిసి నువ్వే కదా నాకు తాడు వదిలావు అని చెప్పి అంటాడనమాట. నేను వస్తానని తెలిసి నేను తాడు విడిచానా, ఎవరన్నారు అలా అని అంటుంది. లేదు లేదు బయటికి చూడు, బయట నువ్వు తాడు వేసావు కదా, అందుకే ఆ తాడు పట్టుకుని పైకి వచ్చాను నిన్ను చూడటానికి అని చెప్పి అంటాడు అనమాట. నేను ఏ తాడు విడవలేదండి అని చెప్పి ఆమె అయోమయంగా వెళ్ళి చూస్తుంది. వెంటనే ఆశ్చర్యపోయి చూస్తుంది. అక్కడ ఉన్నది తాడు కాదు, పాము. మీకు భార్య మీద ఉన్న వ్యామోహంలో తాడు ఏదో పాము ఏదో ఆలోచించుకోకుండా ఎలా ఉండిపోయారు అని చెప్పి కోపడుతుంది. నా మీద చూపించే ప్రేమ, నా కోసం పడే తపనలో సగమైనా సరే ఆ శ్రీరామచంద్రుడి మీద చూపించి ఉంటే ఇప్పటికైనా మీ శ్రీరామచంద్రుడి అనుగ్రహం మీకు ఎప్పుడో లభించేది అని చెప్పి అంటుంది.
అలాగే లక్షల మందికి దారి చూపే మహానుభావుడు కూడా అయ్యేవారు ఈ పాటికి అని చెప్పి అంటుంది. ఆ మాటలు వినగానే రాంబాబులో చాలా సంఘర్షణ మొదలవుతుంది. ఇప్పుడు వెంటనే అక్కడికక్కడే భార్యని కూడా వదిలేసి ఆ రాత్రి అక్కడి నుండి బయలుదేరి వారణాసి వెళ్ళిపోతాడు. మనం ఎవరిపై దృష్టి పెడతామో మన జీవితం ఆ దిశలోనే తయారవుతుంది అనే విషయం తనకు అర్థమవుతుంది. ఆ రోజు నుంచి ఆయన రామభక్తిగా పూర్తిగా అంకితమయ్యాడు. ఆయన తరువాత రామచరిత మానసం రాశాడు. అర్థమై ఉంటుంది అతను ఎవరో అని. అతనే అండి మన తులసీదాస్. ఎన్నో రచనలు ఆయన నుండి వెలువడడానికి దారి తీసింది. ఎలాంటి వ్యక్తికైనా మోహం, దుర్గుణాలు అనేవి ఉంటాయి. కానీ ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఆ గుణాల కారణంగానే కొన్ని ప్రేరణలు జరిగి ఆ భగవంతుని చేరుకోవడానికి ఒక మార్గాన్ని ఏర్పరుస్తాయి. ఒక మనిషి తన భార్య పైన ఉన్న మమకారంతో జీవితాన్ని గడుపుతున్నాడు. కానీ భార్య చెప్పిన ఒక్క మాట అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఆ రోజు నుంచి అతడు సాధారణ మనిషి కాదు, కోట్లాది హృదయాలకి వెలుగైనాడు. ఆ మనిషే గోస్వామి తులసీదాస్. గోస్వామి తులసీదాస్ గారి జీవితం ఎంతోమందికి ఆదర్శం కూడా. Thank you.